అస్సలు SIP ఎక్కడ పెడితే మనకైతే బెటర్ Returns వస్తుందో మీకు తెలుసా? SIP ఎక్కడ మనకి, SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఆ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ మనకి ఏ ఇన్వెస్ట్మెంట్లో పెడితే మనకైతే బెటర్ Returns వస్తుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ నేనైతే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తామండి. ఈ వీడియో ఎక్కడైతే స్కిప్ అయితే చేయకండి. నేను మీ బెంగళూరులో చిత్రోడిని. Let's go for video. Hey hi friends, నేను మీ బెంగళూరులో చిత్రోడిని. లాస్ట్ టూ వీడియోస్లో మనమైతే డిస్కస్ చేసుకున్నాం SIP అంటే ఏంటో తెలుసుకున్నాం. SIP స్టార్ట్ చేయడానికి ముందు మనమైతే తెలుసుకున్నాం ఏంది గోల్ ఏంటి, మన goal, what is our goal, per purpose ఏంటి, పర్పస్ మనం ఎందుకు SIP చేస్తున్నాం అదైతే తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఇన్వెస్ట్మెంట్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి, SIP ఎన్ని ఎక్కడెక్కడ వర్కౌట్ అవుతుంది అంటే చాలా విధాలు చాలా రకాలుగా అయితే SIP అయితే వర్కౌట్ అవుతుందండి. మెయిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఫస్ట్ ఎన్ని ఉంటాయి మీకైతే తెలుసుకోవాలా. ఫస్ట్ రిస్క్ లేదు, రిస్క్ నాకు వద్దు, రిస్కే నాకు వద్దు, బెటర్ Returns కావాలి అంటే go with fixed deposit. Fixed deposit అంటే మన దగ్గర లంసమ్, కొంతమంది దగ్గర లంసమ్ ఉంటుంది, ఏజ్ కొంతమంది, ఇది అయితే పర్సన్ టు పర్సన్ వేరీ అవుతుందండి. నేనైతే అన్ని అన్ని అన్నిటిని అన్ని పర్సన్స్ని దృష్టిలో పెట్టుకుని నేనైతే ఇది చెప్తున్నా. మీరు మీ ఎంత మీకు ఎలా రిస్క్ ఎలా ఓకే అయితే అది మీ ఫాలో. మీకు రిస్క్ వద్దు, నాకు రిస్కే వద్దు, అస్సలు నాకు రిస్క్ వద్దు, Returns seven to eight percent అయినా ఓకే, నా అమౌంట్ సేఫ్గా ఉండాలంటే ఫస్ట్ వచ్చేది మైండ్లో బ్యాంక్ బ్యాంక్ డిపాజిట్, అదే ఫిక్స్డ్ డిపాజిట్. ఇది ఏంటంటే ఒక లాస్, ఒక వన్ ల్యాక్ ఉంది నా దగ్గర, లంసమ్ ఎత్తుకుని పోయి నేను బ్యాంక్లో పోయి ఫిక్ ఆర్డీ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా. One year two years, one ఇయర్కి మనకి సెవెన్ పాయింట్ అంటే సెవెన్ థౌసండ్ అట్లా వస్తుంది, సెవెన్ పాయింట్ ఫైవ్ అంటే seven thousand five hundred, one lakh పైన మనకి మెచ్యూరిటీ మీ నెక్స్ట్ ఇయర్కి మీరు రెన్యువల్ అట్లా. ఇది మీ బ్యాంక్లో అయితే సేఫ్గా ఉంటుంది, మీ మనీ సేఫ్. మనం బ్రేక్ అయితే చేసుకోవచ్చు, బ్రేక్ చేస్తే దానికి ఎంత ఇది ఉంటుందో దాని రిమైనింగ్ మనకైతే ఇస్తారు. ఇది first option. Second option post office schemes. Post office స్కీమ్స్లో చాలా మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్ అయితే ఉంటుంది. మీరైతే ఆ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరైతే చెప్పినారంటే నాకు ఇలా ఉంది, అక్కడ కూడా మ్యాక్సిమం జనరేట్ అయ్యేది సెవెన్ పాయింట్ సెవెన్ సెవెన్ నుంచి సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ అండి. అది ఇది based on R B I repo rate అంటారు, రెపో రేట్ కట్స్ దాని దాన్ని బేస్డ్ అయితే ఉంటుంది. కానీ ఫిక్స్డ్గా సెవెన్ నుంచి ఎయిట్ లోపల వస్తుంది. ఇదైతే సీనియర్ సిటిజన్స్కి ఎయిట్ పాయింట్ ఫైవ్ వస్తుంది, eight point five to eight point seven percentage వస్తుంది. ఇది బ్యాంక్ టు బ్యాంక్ మారుతూ ఉంటుంది, మీరైతే చెక్ చేసుకోండి మీరు ఏ కేటగిరీ అని. ఇంకొకటి పీపీఎఫ్, ప్రొవిడెంట్ ఫండ్, ఇది ఇది కరెక్ట్గా ఫిక్స్డ్ అండి. ఇదైతే మనము లాక్ ఇన్ అయిపోయి ఉంటుంది, ఫిఫ్టీన్ ఇయర్స్కి అట్లా లాక్ ఇన్ అయిపోయి ఉంటుంది. మనం yearly thousand to one lakh fifty seventy five near one lakh twenty five to one one fif one lakh fifty something ఎగ్జాక్ట్గా నేనైతే చూడాలి డేటా. అంతవరకు మనమైతే ఎవ్రీ ఇయర్లీకి అంత మాత్రమే ఇన్వెస్ట్ చేస్తాము. అది మనం ఇన్వెస్ట్ చేసింది మనం నెక్స్ట్ ఇయర్కి విత్డ్రాల్ అయితే చేయము. ఇదైతే ఫిఫ్టీన్ ఇయర్స్కి లాక్ అయితే ఉంటుంది. ఇదొకటి. ఇంకొకటి ఎన్పిఎస్ అండి, fourth one N P S national pension scheme. ఇది ఏంటంటే ఇది కూడా అంతే, మనమైతే ఇన్వెస్ట్ చేసుకుంటా వస్తాము. మనం రిటైర్ ఇప్పుడు జాబ్ చేస్తున్నారు, ఇప్పటి నుంచి ఎర్లీగా నాకు పెన్షన్కి నెక్స్ట్ నేను రిటైర్ అయితే ఇంత రావాలి అని మీరైతే మీరు ఇప్పటి నుంచి అమౌంట్ ఇదైతే నెక్స్ట్ పెన్షన్కి అయితే వర్క్ అవుతుంది. ఇంకొకటి గోల్డ్, గోల్డ్ కొంటారు. ఈ గోల్డ్ కొంటే ఇంకా మనకి గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయడము, ఇన్వెస్ట్మెంట్ నేనైతే ఒక వీడియో అయితే చేస్తాను, గోల్డ్ని ఎలా ఎంత ఈజీగా కొంటే మనకైతే ఇది Returns వస్తుందని. గోల్డ్ కొంతమంది మా ఆర్నమెంట్స్ కొంటారు, అది కూడా ఒక ఇన్వెస్ట్మెంటే, బట్ చేసుకోవచ్చు. ఇది ఒక టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంటు. ఇంకొకటి మ్యూచువల్ ఫండ్స్. నేను చెప్పేది మ్యూచువల్ ఫండ్ అండి. ఇది వచ్చి లాంగ్ టర్మ్కే ఉపయోగ అవుతుంది. మ్యూచువల్ ఫండ్ ఏంటంటే స్టాక్స్. ఇది ఎట్లా నేను ఎక్స్ప్లెయిన్ చేశానంటే, ఇప్పుడు మనం మీకైతే ఒక స్టాక్ మార్కెట్ అయితే ఐడియా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో మనమైతే డైరెక్ట్గా కొంటాం stocks, buy buying and selling అయితే చేస్తాం మనమైతే రీటైలర్. అదైతే దానికి దా మనం ఒకైతే ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి, డిమాట్ అకౌంట్. మనము బ్యాంకు పాన్ కార్డు ప్లస్ మీ ఆధార్ కార్డు పెట్టినామంటే ఇచ్చారంటే కేవైసీ అయితే అవుతుంది. దాని బేస్డ్ ఆన్ అయితే మీ బ్యాంక్ అకౌంట్ అంత పెట్టుకుని మీకైతే ఒక డిమాట్ అకౌంట్ అయితే క్రియేట్ చేస్తారు. మీ బ్యాంక్ కూడా వెళ్తే కూడా ప్రాసెస్ ఎలా ఉంటుందో మీకు, లేకపోతే థర్డ్ పార్టీ యాప్స్ గ్రో కానీ, జెరోధా కానీ, అప్స్టాక్స్ కానీ, చాలా జెరోధా ఇది ఉంది, ఏంజల్ వన్ కానీ, ఎలా నేను పేటిఎం మనీ కానీ చాలా బ్రోకరింగ్ యాప్స్ అయితే ఉన్నాయి. బట్ నా సజెషన్ నేనైతే దేని సజెస్ట్ అయితే చేయటం లేదు. బట్ నేనైతే గ్రో అయితే గ్రో ఎందుకంటే గ్రో ఎందుకు యూజ్ చేస్తానంటే ఇది సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు బిగినర్కి, మనం చూసే వాళ్ళు బిగినర్ కదా, వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. దేని దేన్ని ఎట్లా యాక్సెస్ చేసుకునే దానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది. సో నేనైతే గ్రో యూజ్ చేస్తున్నా పాస్ట్ వన్ టూ ఇయర్స్గా. గ్రో బాగానే ఉంది. ఏదైనా ఒకటి ఓపెన్ చేసుకోండి, అన్నిట్లో అయితే ఓపెన్ చేయొద్దండి, వేస్ట్ నా వేస్ట్ ఆఫ్ నాకు టైము, మెయింటెనెన్స్ ఛార్జెస్ అవి ఛార్జెస్ అయితే ఉండాలి. ఇంకొకటి స్టాక్స్ మార్ టాక్ స్టాక్ మార్కెట్లో మీకైతే ఐడియా ఉండాలి. బట్ నేను చెప్తాను డైరెక్ట్గా వెళ్ళి స్టాక్స్ కొనేయండి అదంతా నేను చెప్పట్లేదు. స్టాక్ మార్కెట్ తెలుసుకోండి. ఇది నేను చెప్పేది ఏంటంటే దాంట్లో వచ్చి ట్రేడింగ్లు ఇలాంటివి అయితే దాని జోలికైతే అస్సలు వెళ్ళకండి. మన గోల్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేయడం అంతే. అది ఇన్వెస్ట్మెంట్ స్టాక్స్ పైన చేయొచ్చు. ఇది వచ్చి పర్సన్ అండి, అది మీరు స్టాక్స్ స్టాక్స్ కొనాలంటే దానికి వెనక బ్యాక్ ఎండ్ మనం అయితే బాగా రీసెర్చ్ అయితే చేయాలి. రీసెర్చ్ లేకుండా మీరే పోయి పెట్టేస్తామంటే ఆ స్టాక్ ఎప్పుడు వాలిటైల్ అయితే మామూలుగా ఉండదు. వాలిటైల్ ఇట్లా పెరుగుతూ డేకు సెకండ్ సెకండ్స్ పెరుగుతుంది, అప్ అండ్ డౌన్స్ అవుతుంది.
సో నేను బెటర్ స్టాక్స్కి దాని దగ్గర జోలికైతే వెళ్ళకండి. ఇంకా దేనికంటే మ్యూచువల్ ఫండ్ అండి. మ్యూచువల్ ఫండ్ ఏంటంటే ఒక బాస్కెట్ లాంటిది. ఒక దీంట్లో నిఫ్టీ నిఫ్టీ ఫిఫ్టీ అంటారు, నిఫ్టీ స్టాక్స్, సెన్సెక్స్, ఓకేనా, ఇలా అయితే ఉండాలి. Different different index, Nifty fifty hundred, Nifty fifty fifty. Nifty fifty అంటే India's top fifty companies, Nifty fifty hundred అంటే India top hundred companies, Nifty fifty one fifty ఉండదు, నూట యాభై company top one fifty companies, two hundred ఉండదు, టూ ఫిఫ్టీ ఉండదు, ఇలా అప్ టు ఫైవ్ హండ్రెడ్ దాకా, త్రీ ఫిఫ్టీ అలా అంటే లేదు, ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది. Five Nifty fifty five hundred దాకా, నిఫ్టీ ఫిఫ్టీ అంటారు, నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఇంత దాకా అయితే ఉండదు. Up to five hundred companies మీరు పెట్టుకోవచ్చు. దీంట్లో నేను చెప్పేది మ్యూచువల్ ఫండ్ అంటే ఏం లేదండి. మ్యూచువల్ ఫండ్ ఏంటంటే ఒక బాస్కెట్ సర్టన్. ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది, ఇతను ఒకటైతే ఒక ఫండ్ అయితే పెట్టుకుని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను సపోజ్ నేనే ఎగ్జాంపుల్ తీసుకుంటా. నేను ఒక నిఫ్టీ ఫిఫ్టీ ఒక ఫండ్ అయితే క్రియేట్ చేస్తాను. ఫండ్ మేనేజ్ నేనే ఫండ్ మెయింటైన్ చేసేది. నా వెనకాల చాలా మంది అయితే ఉంటారు, రీసెర్చ్ చేస్తాము, నాకు ఒక టీం ఉంటుంది, వాళ్ళంతా చేసుకుని ఒక బాస్కెట్ లాగా క్రియేట్ చేస్తాం. స్టాక్స్ మీరు ఇప్పుడు రీటైలర్స్ నేను ఇంత ఆఫర్ చేస్తాను. ఇది వచ్చి ఎన్ఏవి అంటారండి, నెట్ అసెట్ వాల్యూ. దీని దాని బేస్డ్ పైన అయితే ఇప్పుడు మనం స్టాక్స్ కొంటే క్వాంటిటీ పైన వస్తుంది. మీరు ఇండివిజువల్ స్టాక్స్ కొంటే క్వాంటిటీ అని వస్తుంది. అదే కానీ మీరు మ్యూచువల్ ఫండ్లో కొంటే ఎన్ఏవి అంటారు, నెట్ అసెట్ వాల్యూ. అది మనము మీరు ఇప్పుడు వెయ్యి వెయ్యి రూపాయలకి మీరు మీ దగ్గర ఉంది వెయ్యి రూపాయలు అనుకుంటే వెయ్యి రూపాయలు మీరు ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీలో పెట్టినారంటే టాప్ ఫిఫ్టీ కంపెనీస్లో ఆ స్టా ఫండ్లో పెట్టినారనుకోండి, హండ్రెడ్ రూపీస్ అంటే మీకు టెన్ స్టాక్స్ అయితే అలొకేట్ అవుతుంది, మీ డిమాట్ అకౌంట్లో అయితే వస్తుంది. దీన్ని ఇది వచ్చి క్యారీ చేయడం ఏముండదు, మనం డిజిటల్గా మెయింటైన్ చేస్తున్నాం. ఒకరు మనకి ఇది చేస్తారని ఎవరు అథెంటికేషన్ అయితే are as per as per R B I rules ప్రకారం ఫుల్గా అయితే, సెబీ ప్రకారం ఫుల్గా అయితే స్ట్రిక్ట్గా అయితే ఉంది. అది ఎవరు మనల్ని అయితే ఇది చేసేకి అవసరం అది లేదు. ఇలా ఇదైతే SIP వర్క్ అవుతుంది. ఇది ఫండ్ అయితే, ఇది మ్యూచువల్ ఫండ్ ఒక బాస్కెట్ అండి. స్టాక్స్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి తెలుసు, వాళ్ళు దాని దాని వాళ్ళ పనే అది. మనం మనం ఇచ్చే డబ్బులను, మనం ఇన్వెస్ట్ చేసే డబ్బులు వాళ్ళు రీ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ స్టాక్స్ బేరరు. ఇప్పుడు స్టాక్స్కి మ్యూచువల్ ఫండ్కి తేడా ఏంటంటే, స్టాక్ అంటే మనం కొంటే రిస్క్ అయినా మనమే బేర్ చేయాలి, లాస్ అయినా మనమే బేర్ చేయాలి. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్లో రిస్క్ ఉంటుందా అంటే ఉంటుంది, బట్ ఇది కూడా వాలటైల్, ఇది మార్కెట్ బేస్డ్ పైన ఉంటుందండి. ఇప్పుడు అది మనము స్టాక్స్ చాలా మ్యూచువల్ ఫండ్లో ఫండ్స్ చాలా అయితే ఉంటాయి. స్మాల్ క్యాప్ అంటారు, మిడ్ క్యాప్ అంటారు, డిబెంచర్స్ అంటారు, చాలా ఇది ఈటీఎఫ్, గోల్డ్లో పెట్టాలంటే ఈటీఎఫ్, ఇలాంటివి చాలా అయితే ఉండాలి. సో ఇవి చాలా అయితే ఉండదు దీనిపైన.
దీని బేస్డ్ మీరు దేనికి అది నేను అప్కమింగ్ వీడియోస్లో నేనైతే చెప్తాను. జస్ట్ నేను mutual fund what is what, investments ఎలా ఉంటుంది, మనం పెట్టబోయేది ఎలా, మీకు దేనిపైన మీ రిస్క్ పైన ఉంటుంది, మీ రిస్క్ నేను ఎక్కువ చేయగలను అంటే దానికి తగినట్టు నేనైతే చెప్తాను. మీరు దేని దేని పెట్ట నేను దాన్నే పెట్టాలని చెప్పలే, ఇలా పెడితే వస్తుంది అని నేను నేను కూడా ఎర్లీగా ఇంతకుముందే స్టా వన్ ఇయర్ బ్యాకే స్టార్ట్ చేస్తున్నాను. నేను కూడా ఎంత ఫైన్ అప్ మీరు హండ్రెడ్ నుంచి ఒక్కొక్క ఫండ్ నుంచి హండ్రెడ్లో కూడా మంత్లీ హండ్రెడ్ కూడా పెట్టుకో, హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఒక్కొక్క ఫండ్, ఒక్కొక్క ఫండ్ ఫిఫ్టీలో కూడా స్టార్ట్ అవుతుంది. సార్ నేను ఇది లీస్ట్ ప్రైస్ చెప్తున్నా, మీరు అప్ టు ఇంతవరకు మంత్లీ ఇంతంత సెట్ చేసినారనుకోండి, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ఒక డిమాట్ అకౌంట్ క్రియేట్ చేసి అది మీ అకౌంట్లో యాడ్ అవుతూ ఉంటుంది. పర్ సర్టన్ డేట్కి ఆటోమేటిక్గా డెబిట్ డిటెక్ట్ అవుతుంది మీ అకౌంట్లో నుంచి, అది వచ్చిపోయి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఆ ఫండ్లో. మనం కూడా ఒక చాలా చాలా ఇప్పుడు ఇన్ఫోసిస్ ఉంటుంది స్టాకు, టాటా ఉంటుంది, రిలయన్స్ ఉంటుంది. ఇవైతే స్టాక్స్ ప్రైస్ ఒక్కొక్కటి చూడండి లక్ష పైన ఒక్కొక్కటి ఒక్కొక్క stock thousand, ten thousand, five thousand ఇలా ఉంటుంది. మనము అంత అంత ఇన్వెస్ట్ చేయలేము కదా. అదే మనం అదంతా మ్యూచువల్ ఫండ్లో ఒకరు వాళ్ళంతా పర్చేస్ చేస్తారు, మనం పెడితే మనం కూడా ఒక ఇన్వెస్టరే. మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్లో మనం పెట్టినామంటే మనం కూడా ఒక ఇన్వెస్ట్ ఇన్వెస్టరే దాంట్లో పెట్టినామంటే, ఓకేనా. ఇదండి. మీరు డిబెంచర్స్ ఇది ఉంటుంది, ఇది ఉంటుంది, డివిడెండ్స్ ఉంటుంది, ఇవన్నీ మనము పర్చేస్ చేయడము ఇవంతా ఉంటుంది. ఇది లోయెస్ట్ రిస్క్ కూడా ఉంటుంది, సేఫ్ పర్ మంత్లీ స్కీమ్స్ అయితే ఉంటుంది. చాలా అయితే ఇన్వెస్ట్మెంట్ టైప్స్ అయితే ఉన్నాయండి. ఇది ఈ వీడియోలో నేనైతే చెప్పదలుచుకుంది ఇదే. ఈ ఇన్వెస్ట్మెంట్స్ మీకు ఇది నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో చెప్పడానికి ఈ వీడియోలో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్ని విధాలుగా ఉన్నాయి, మీరు ఏ వే ఏ వేలో చూసుకుంటారు, ఏ ఏది సెలెక్ట్ చేసుకుంటారు అనేది నెక్స్ట్ వీడియోలో మనం వచ్చి అసలు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయడానికి ముందు ఇదే లాస్ట్ వీడియో, అంటే లాస్ట్ అంటే ఈ ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియోనే ఆ వీడియోనే కంప్లీట్ చేస్తాను ఈ సిరీస్ అయితే. నెక్స్ట్ వీడియోలో ఒక ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయడానికి ముందు మనం ఏం ఏమేమి చేసుకోవాలి, I mean ఆ పనులు చేసిన తర్వాతే మనమైతే ఇన్వెస్ట్మెంట్ దగ్గర వెళ్ళాలి, ఎస్ఐపిని కూడా స్టార్ట్ చేయాలి. అదేంటో తెలుసుకోవాలంటే మీరైతే నెక్స్ట్ వీడియోకి అయితే వెయిట్ చేయండి. ఇంత దాకా మీరైతే చూసింటే నా వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది ఏదో కొత్తగా నేర్చుకుంటే నా ఛానల్కి బెంగళూరులో చిత్రోడికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్ అండి.